Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకైతే కనుక 2 పథకాల డబ్బులను అయితే జమ చేస్తున్నారు. సో మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు మొత్తంగా 7,000 రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి విడుదలైతే చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఇవాళ అంటే మనకు ఈ నవంబర్ 19వ తేదీ బుధవారం మధ్యాహ్నం 12 గంటల పైన ఇంచుమించుగా మనకు 2 గంటలకు అలా అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఒకేసారికి 2 పథకాల డబ్బులు జమ చేస్తున్నారనమాట. మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తున్నారు. ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు రైతులకు జమ చేస్తుంది. అది కూడా 3 విడతల్లో జమ చేస్తుంది. ఒక్కొక్క విడతకు 2,000 అయితే జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వరకు చూసుకుంటే మొత్తంగా 20 విడతల డబ్బులు జమ చేసింది. ఇప్పుడు 21వ విడత ఈ నిధులను అయితే కనుక జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మనకేంటంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మనకు సంవత్సరానికి 14,000 రూపాయలు అయితే జమ చేస్తారు. అది కూడా 3 విడతల్లో జమ చేస్తారు. మొదటి విడతలో 5,000 జమ చేశారు. ఇప్పుడు రెండో విడతలో 5,000 అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక మూడో విడత అనేది మళ్ళీ మనకు జనవరి లేదా ఫిబ్రవరిలో అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఈ రకంగా ఈ రెండు పథకాల ద్వారా సంవత్సరానికి మొత్తంగా 20,000 రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందన్నమాట. ఈ అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకంలో భాగంగా ఇవాళ రెండో విడత సాయం రైతుల ఖాతాల్లోకి జమ అయితే కానుందన్నమాట. మొత్తంగా లబ్ధిదారులు చూసుకుంటే 46,85,838 మంది బ్యాంక్ ఖాతాల్లోకి 7,000 రూపాయల చొప్పున మొత్తంగా 3,113 135 కోట్లనైతే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే జమ అయితే చేయనున్నారు. సో మనకి ఈ పథకాన్ని కడప డిస్టిక్ నుంచి పెండ్లిమర్రిలో మధ్యాహ్నం 2 గంటలకైతే కనుక జరగనుందనమాట. సో 2 గంటల పైనే మీకు డబ్బులు అయితే కనుక జమ అయితే అవడం జరుగుతుంది. సో ఇంచుమించు ఈవినింగ్ కూడా అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఆ ప్రోగ్రామ్ అనేది ఫినిష్ చేసుకొని మీకు డబ్బులు జమ చేసే టైంకి. ఇక అటు తెలంగాణతో పాటు ఇతర తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలుగు రైతులకైతే కనుక మోడీ 2,000 రూపాయల చొప్పున అయితే కనుక పీఎం కిసాన్ సాయాన్ని అయితే కనుక నేడు విడుదలైతే చేయనున్నారు. ఈ రకంగా రెండు పథకాల డబ్బులు అయితే కనుక మనకు మోస్ట్లీ ఈవినింగ్ లోపు అయితే కనుక జమ అవుతాయి అన్నమాట. 2,000 రూపాయలు అనేది అయితే రైతుల బ్యాంక్ ఖాతాలకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5,000 రూపాయలు అనేది మీకు డబ్బులు జమ అయ్యాయా లేదా ఎలా తెలుసుకోవాలంటే మీరు మధ్యాహ్నం ఒక 2 పైన కానీ లేదంటే కనుక ఈవినింగ్ సాయంత్రం 5 గంటలకు అలా అయితే కనుక annadathasukhibhava.ap.gov.in వెబ్సైట్లో అయితే కనుక మీ అర్హత అయితే తెలుసుకోవచ్చు. అందులోకి వెళ్ళేసేసి మీరు పోర్టల్లోకి అంటే ఆ వెబ్సైట్లోకి వెళ్ళి నో your status వివరాల్లోకి వెళ్ళి ఎంటర్ చేస్తే మీరు ఎలిజిబులో కాదో తెలుస్తుంది. ఇదంతా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట. పేమెంట్ రిలీజ్ చేసిన తర్వాత ఆ యొక్క పథకానికి మీరు అర్హులు అవుతారా లేదా, పేమెంట్ అనేది మీకు వచ్చిందా లేదా అనేది కూడా అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. సో డబ్బులు విడుదల చేసిన తర్వాత సో అప్డేట్ అయితే చేస్తాను. సో వీడియోని అయితే మిస్ కాకుండా అయితే ఉండండి. Okay, thank you friends.